Welcome to T18NEWS, మన ఛానల్ - మన నేస్తం. బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినంను పురస్కరించుకొని వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా రామగుండం పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తబితా నిస్సహాయ పిల్లల ఆశ్రమ గార్డెన్లో వివిధ రకాల పండ్ల మొక్కలు నాటి కేసీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన రామగుండం బీఆర్ఎస్ పట్టణ కమిటీ. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్, నాయకులు ఉప్పరి లక్ష్మణ్, శివరాత్రి గంగాధర్, మాడిశెట్టి రవి, ఎండి అథారుద్దీన్, బాదావత్ సారయ్య నాయక్, ఆసాది వేణుగోపాల్, పర్నాది జస్వంత్, కోట ఎల్లన్న, కడియాల సుబ్రహ్మణ్యం, ఆవునూరి ప్రశాంత్, కోడిపుంజుల కోమల, తబిత ఆశ్రమ నిర్వాహకులు వీరేంద్ర నాయక్, ఆశ్రమంలోని పిల్లలు పాల్గొన్నారు.
Happy birthday to you.
KCR.
Happy birthday to you.
KCR.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
చంద్రన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
కోరుకంటి చంద్ర నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
Come come. Peddapalli జిల్లా అధ్యక్షులు, గౌరవ మాజీ శాసనసభ్యులు కోరుకంటి చంద్రన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర కారణ జన్ముడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కేసీఆర్ గారి 71వ జన్మదినం పురస్కరించుకొని రామగుండం పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ కేసీఆర్ గారి పిలుపు మేరకు వృక్షార్చన, అంటే ఏడ కూడా చెట్లు పచ్చదనంతో ఉండాలని చెప్పేసి ఒక అంకుటిత దీక్షతో హరితహారంలో భాగంగా ఈరోజు కేసీఆర్ గారి జన్మదినం పురస్కరించుకొని తబిత పిల్లల ఆశ్రమంలో పండ్ల మొక్కలు పెట్టడం జరిగింది. ఈ పండ్ల మొక్కల వల్ల పెద్ద అయిన తర్వాత పిల్లలకు కొంచెం పండ్లు ఆశిస్తాయని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు ఆ యొక్క పండ్ల మొక్కని ఇక్కడ పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారి యొక్క అద్భుతమైన పాలనను గత 10 సంవత్సరాలు అందించారు. మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలు కూడా వారి యొక్క రాక కోసం చూస్తూ ఉన్నారు. తప్పకుండా వారు మళ్ళీ ఎలక్షన్లో మళ్ళోసారి మూడోసారి ముఖ్యమంత్రిగా కావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. కావున కేసీఆర్ గారు ఎక్కడ ఉన్నా వారి యొక్క ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ప్రజల పక్షాన, అలాగే రామగుండం బీఆర్ఎస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.